ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఓవర్ వెయిట్ అనేది, ఊబకాయం అనేది ఈ మధ్య బాగా ఎక్కువ అవుతున్న నెంబర్ 1 పెద్ద సమస్య. దీన్ని తగ్గించుకోవటానికి వ్యాయామాలు రోజు 2-3 గంటల పాటు చేయండి, ఆహార నియమాలు కఠినంగా పాటించండి అని మనం చెప్తుంటే కొద్దిమంది పాటిస్తూ ఉంటారు. కొద్దిమంది వ్యాయామం చేయటానికి సమయం లేదు, ఆహార నియమాలు కాస్త మా కంట్రోల్ లేక ఏదో 4 రోజులు చేసి మేము మానేస్తుంటామండి, మళ్ళీ పెరిగిపోతున్నాం, ఇక ఎటు తగ్గట్లేదులని వదిలేసేసి ఏది పడితే తినేస్తున్నామండి అనుకుంటుంటారు. మరి బరువు పెరిగిపోతూ ఉంటారు. ఇలాంటి ఆహార నియమాలు, వ్యాయామాలు ఆచరణ సరిగా చేయలేని వారికి బరువు తగ్గటానికి ఇంకేమైనా ఉంటాయా అని ఆలోచిస్తే 3 రకాల హెర్బల్ డ్రింక్స్ ఉన్నాయి. మరి ఇలాంటివి న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకు త్రాగగలిగితే ఫ్యాట్ బర్నింగ్కి ఉపయోగపడతాయని సైంటిఫిక్గా రుజువు చేయబడినాయి అనమాట. అలాంటివి 3 రకాల డ్రింక్స్ని నేను ఇప్పుడు మీకు తెలియచేయబోతాను. ఒకే రోజు 3 త్రాగాల్సిన పని లేదు. ఉదయం ఒకటి తాగి సాయంకాలం ఒకటి తాగినా, లేకపోతే ఈరోజు ఒక రకం త్రాగేసి ప్రొద్దునే సాయంకాలం, నెక్స్ట్ డే ఇంకొక రకం, ఆ నెక్స్ట్ డే ఇంకొక రకం కూడా ఇట్లా వాడుకోవటం వల్ల లాభాలు ఉంటాయి. ఇందులో 3 రకాల డ్రింక్స్లో మొట్టమొదటిది లెమన్ అండ్ జింజర్ డ్రింక్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి? హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ అల్లం పేస్ట్, దాల్చిన చెక్క ఒక అంగుళం పొడవు ఉండే ముక్కలు 2, 2 నిమ్మకాయల్ని కట్ చేసి తొక్కలతో పాటే తీసుకోండి. గింజలు తీసేసేసి ఆ తొక్కలతో పాటు నిమ్మకాయ చెక్కలు ఒక 3-4 అవుతాయి చెక్కలు అట్లా, వాటిని 1 లీటర్ నీళ్ళల్లో వేసేసి 10-15 నిమిషాలు మరగనివ్వండి. మరిగేసరికి ఇందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ ఈ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. కొద్దిగా చల్లారనిచ్చి వడకట్టేసి అవి తీసేసి ఆ వాటర్ నుంచుకుని చక్కగా రోజు ఒకటిసారి 2 సార్లు అట్లా త్రాగొచ్చు అనమాట. ఈ వాటర్ ఒక గ్లాస్ ఉదయం, ఒక గ్లాస్ సాయంకాలం అట్లా రోజు త్రాగటం అనేది మంచిది. ఇందులో ఫ్యాట్ బర్నింగ్కి ఏమేమి లాభాలు ఉన్నాయి జింజర్ వల్ల అనేది నేను లాస్ట్లో చెప్తాను. అట్లాగే ఇందులో వాడిన మిరియాల వల్ల, ఇందులో వాడిన దాల్చిన చెక్క వల్ల బెనిఫిట్స్ కూడా మీకు తెలుస్తాయి. 3 డ్రింక్స్ తయారు చేసుకునే విధానం ముందు చెప్పాక అవి చెప్తాను. ఇక రెండవ డ్రింక్ విషయానికి వస్తే జీలకర్ర దాల్చిన చెక్క డ్రింక్ అన్నమాట. దీన్ని ఎలా చేసుకోవచ్చు అంటే 3-4 స్పూన్లు జీలకర్ర, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక అంగుళం పొడవు ఉండే ముక్కలు 2, ఈ 2 తీసుకుని 1 లీటర్ నీళ్ళల్లో వేసి మరిగించి 10 నిమిషాలు మరిగాక వడకట్టి తీసేస్తారు. ఆ నీళ్ళను ఉంచుకుని తేనె కలుపుకుని త్రాగొచ్చు అనమాట వీటిని. మొదట చెప్పిన దాంట్లో కూడా త్రాగేటప్పుడు కావాలంటే కొద్ది తేనె యాడ్ చేసుకోవచ్చు. ఇది రెండవ డ్రింక్. మూడవ drink chia seeds lemon drink అనమాట. ఇది ఒక 5 స్పూన్లు చియా సీడ్స్ తీసుకుని నీళ్ళల్లో నానపెట్టేసేయాలి. నానిన తర్వాత ఆ చియా సీడ్స్ నానిన నీళ్ళకి లెమన్ జ్యూస్ కలుపుకు త్రాగొచ్చు అనమాట. ఈ 3 రకాల డ్రింక్స్ కూడా ఫ్యాట్ బర్నింగ్ డ్రింక్స్ లాగా కాస్త సైంటిఫిక్గా రుజువు చేయబడిన విషయాలు కాబట్టి మీకు ఆహార నియమాలు, వ్యాయామాలు పాటించటం సాధ్యం కావట్లేదు, నా వల్ల కావట్లేదు అనుకునేవారు ఇలాంటి వాటి సపోర్ట్తో కొంత ఫ్యాట్ బర్నింగ్ అయి వెయిట్ రిడక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. మరి ఇందులో బరువుని, ఫ్యాట్ని తగ్గించటానికి ఈ అల్లము, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ ఎలా ఉపయోగపడుతున్నాయి చియా సీడ్స్ అనేది ఒక్కొక్క దాన్ని తీసుకుంటే, చియా సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఉంటాయి. అందుకని దీనివల్ల ఏమవుతుందంటే ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఫ్యాట్ పెరగకుండా అబ్జార్ప్షన్ తగ్గిస్తాయి అన్నమాట. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గించడానికి, ఒబిసిటీ వారికి ఉండే ఈ రెండింటిని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ డ్రింక్. ఇక అల్లం, ఈ అల్లం డ్రింక్లో అల్లంలో జింజరాల్స్ అనే కెమికల్స్ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ఫ్యాట్ అబ్జార్బ్ కాకుండా చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. మనం తీసుకున్న ఆహారాల్లో ఉన్న కొవ్వులు కూడా ప్రేగుల నుంచి రక్తం లోపలికి చేరకుండా అక్కడే కంట్రోల్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేసి ఫ్రీ రాడికల్స్ నిర్మూలించడానికి కూడా, ఫ్యాట్ సెల్స్లో ఎక్కువ ఇన్ఫ్లమేషన్ వస్తుంది ఒబిసిటీ ఉన్నవారికి, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా ఇది బాగా పనికొస్తుంది అనమాట అల్లం. ఇక దాల్చిన చెక్క విషయానికి వస్తే అందులో ఉండే కెమికల్ సినమాల్డిహైడ్, ఇదేం చేస్తుందంటే బాడీలో ఎంజైమాటిక్ యాక్షన్ని పెంచి మెటబాలిజంను బూస్ట్ చేసి ఫ్యాట్ బర్నింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. మెటబాలిజం స్లో డౌన్ అయితే వెయిట్ పెరగడం ఎక్కువ అవుతుంది. మెటబాలిజం స్పీడప్ అవ్వాలి. అందుకని మెటబాలిజం బూస్ట్ చేయడానికి దాల్చిన చెక్కలో ఉండే సినమాల్డిహైడ్ ఈ రకంగా చేసి ఫ్యాట్ బర్నింగ్కి సపోర్ట్ చేస్తుంది. ఘాటు కాబట్టి కొంచెం, అందుకని చెప్పింది తక్కువ అది. ఇక మూడోది మిరియాలు తీసుకుంటే, ఈ మిరియాల్లో పెపరిన్ అనే కెమికల్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే మెటబాలిక్ యాక్టివిటీని, ఆ పెర్ఫార్మెన్స్ని ఇంకా పెంచడంతో పాటు బాడీ యాక్టివిటీ ఎక్కువైనప్పుడు ఆ మజిల్స్లో వచ్చే స్ట్రెయిన్ అంతటిని తగ్గించి రిలాక్స్ చేయటానికి, ఆ ఎనర్జీ బర్న్ అయినప్పుడు, ఫ్యాట్ బర్న్ అయినప్పుడు రిలీజ్ అయ్యే కెమికల్స్ అన్నింటినీ క్లీన్ చేయటానికి కూడా ఇది బాగా పనికొస్తుంది. అందుకని మెటబాలిక్ యాక్టివిటీ పెర్ఫార్మెన్స్ని పెంచడానికి కూడా మిరియాలు బాగా ఉపయోగపడుతున్నాయి అనేది. ఇక ముఖ్యంగా నిమ్మకాయ తీసుకుంటే ఇది ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా, హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అంటాం కదండి, ఈ ప్రోబయోటిక్స్ ప్రేగుల్లో ఎక్కువ ఉండేసరికి న్యాచురల్గానే ఫ్యాట్ పదార్థాలు ఎక్కువ అబ్జార్బ్ కాకుండా డైజెషన్ ప్రాసెస్ని ఒక్కసారి స్పీడ్ అబ్జార్ప్షన్ అవ్వకుండా స్లోగా వెళ్ళేటట్టు చేస్తాయి. ఫ్యాట్ అబ్జార్ప్షన్ న్యాచురల్గా గుడ్ బ్యాక్టీరియాలు కంట్రోల్ చేస్తాయి అన్నమాట. అందుకని దీనివల్ల కూడా వెయిట్ రిడక్షన్ జరగటానికి హెల్ప్ చేస్తుంది లెమన్. ఇక లాస్ట్ చూస్తే జీలకర్ర. శరీరంలో సంవత్సరాల తరబడి ఫ్యాట్ పేరుకుని ఉన్నప్పుడు ఆ కొవ్వు కణాల్లో కొవ్వు వల్ల ఆ కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి అది బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవటానికి, అలాగే ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గటానికి, ప్యాంక్రియాస్ మీద వీటన్నిటి మీద ఇన్ఫ్లమేషన్ ఎఫెక్ట్ అవుతుంది. అందుకని జీలకర్ర ఒబిసిటీ ఉన్న వారికి బాడీలో ఇన్ఫ్లమేషన్ రాకుండా కంట్రోల్ చేయటానికి, తద్వారా ఒబిసిటీ వల్ల నష్టం రాకుండా నివారించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందట. అందుకని ఇలాంటి లాభాలన్నీ కూడా ఉంటున్నాయి కాబట్టి మరి కేరళలో కూడా చాలామంది జీలకర్ర వాటర్, అట్లాగే మిరియాలు, దాల్చిన చెక్క వేసిన మరిగించిన నీళ్లు ఇలాంటివి ఎక్కువగా సేవించటం అనేది ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న ట్రెండ్ అనమాట. అందుకని ఇట్లాంటివి కొంతమంది సేవించడానికి ఇష్టపడతారని, ఆహార నియమాలు సరిగా ఆచరించటం, కాస్త వ్యాయామాలు చేయలేని వారికి ఇలాంటి వాటి సపోర్ట్ కొంత ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.